బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ కార్యాలయంలో మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి ఆధ్వర్యంలో వైస్ చైర్మన్ల ప్రమాణ స్వీకారం జరిగింది ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే వేమరెడ్డి ప్రశాంతి రెడ్డి ముఖ్యతిథిగా హాజరయ్యారు అనంతరం కమిషనర్ బాలకృష్ణ వైస్ చైర్మన్లు ఎరటపల్లి శివకుమార్రెడ్డి నస్రీన్తో ప్రమాణ స్వీకారం చేయించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేమరెడ్డి ప్రశాంతరెడ్డి మాట్లాడుతూ ఎటువంటి విభేదాలు లేకుండా అందరూ కలిసికట్టుగా నగర పంచాయతీ అభివృద్ధికి తోడ్పడాలని కోరారు ఇది మున్సిపల్ కౌన్సిలర్ యొక్క రెండవ చెప్ పర్సెంట్గా చట్టరీత్య ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల ధృవ విశ్వాస విదేశను కలిగి ఉందునని భారతదేశ సార్వ సత్తాక ప్రతిపత్తిని సభ్యతను కాపాడగలనని నేను స్వీకరించబోతున్న విధిని విశ్వాస పాత్రలన్నీ

మరియు ఎమ్మెల్యే గారికి ఏటువంటి అపకృతి తీసుకోరకుండా అలా విధంగా కాపాడతాను కీతి కాపాడతానని ప్రమాణం చేస్తున్నాను ఈ రోజు ఇక్కడ మున్సిపల్ ఆఫీస్ తో కొత్తగా ఎన్నికైన మున్సిపల్ వైస్ చైర్మన్ శ్రీ శుక్రమారటకి తలాగే అలాగే శ్రీంకి ఇదరికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాను మీరందరూ కూడా తో కలిసి అందరు కౌన్సిలర్లు ఒకటే మాట మీద ఉండి ఈ గుజ్జరటి పాడ ప్రజలకి మిమ్మల్ని కోరి గెలిపించిన ప్రజలకి పార్టీలకు అతీతంగా సేవ చేయాలని మీరు చేసేటప్పుడు అందులో మీకు ఏమైనా సమస్యలుంటే నేను మొహమాటంగా నేరుగా నా దగ్గరకు వచ్చి చర్చించి తగు హెల్ప్ తీసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరికీ కూడా నేను కోరుకుంటున్నాను ప్రజల కోసం ఏది చేయడానికైనా ఎమ్మెల్యే మీతో ఉంటుందని మీరందరూ కూడా ఎటువంటి అభియోగాలు లేకుండా మీరందరూ పెద్దవాళ్ళు నేను చెప్పాల్సిన పని లేదు గుచండీపాలెం మున్సిపాలిటీ అంటే మున్సిపాలిటీ అంటే ఇలా ఉంటాయి అనే రకంగా పనిచేయాలని కోరుకుంటున్నాను అందరికి ధన్యవాదాలు ఈరోజు వైస్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ఎమ్మెల్యే గౌరవ సభ్యురాలు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను కొంతగా ఈటైనటువంటి వైస్ చైర్మన్ ఇద్దరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను శివాలయ్యతీ ఇద్దరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను అదే విధంగా మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మేడం తహా లు అందరం కలిపి మన బుద్ధిరెడ్డి పాలనని మరింతగా ముందుకు తీస్తే అభివృద్ధికి ముందుకు తీసుకెళ్తామని కోరుకుంటున్నారు నాకు అవకాశం ఇచ్చిన ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను